హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వీడియో కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డైలీ డైట్ వీడియోస్ పెడుతున్నాను కదా, చాలామందికి యూజ్ అవుతున్నాయి, ఫాలో అవుతున్నాము, ఫాలో అవుతామని చెప్పారు. అంటే నేను అందరికీ వర్కౌట్ అవుతుందని నాకైతే తెలీదు. నేను హెల్తీగానే తింటాను, అలాగని తక్కువ తినను, ఎక్కువ తినను. ఇదైతే నాకు బాగా అంటే వర్కౌట్ అయిందనమాట, నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చింది అనేసి నేను చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఇది టూ డేస్ త్రీ డేస్ అనమాట. ఈ వీడియో చేయాలంటే కొంచెం టైం ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది, డైలీ చెప్తున్నాను. కాకపోతే మీకోసం అడుగుతున్నారు కదా అనేసి నేను కుదిరినప్పుడల్లా ఏం తింటున్నాను ఏంటనేది షూట్ చేసి మీకోసం అయితే వీడియో అయితే పెడుతున్నాము. ఇక్కడ వచ్చేసి సండే రోజు అయితే కొంచెం నాన్ వెజ్ కానీ, బ్రేక్ఫాస్ట్ అంటే వడ పూరి అయితే నేను ఎక్కువ తినలేదు, ఒకటో రెండో తిన్నాను అంతే. కాకపోతే నాన్ వెజ్ తిన్నాము, ప్రాన్స్, చికెను, పలావు అవి తిన్నాం కాబట్టి నెక్స్ట్ డే కొంచెం వీలుంటే ఖాళీగానే అంటే బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండా వాటర్ జ్యూసెస్ తోటే ఫిల్ చేసేలాగా చూసుకోవాలి. ఎక్కువగా తిన్న రోజు సండే అని కాదు, మీ ఎప్పుడైతే ఒకరోజు ముందు ఎక్కువ తింటామో నాన్ వెజ్ కానీ ఇంకేదైనా జంక్ ఫుడ్ ఏదైనా ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు తినాల్సి వస్తుంది అంటారు కదా, అలాంటప్పుడు మీరు ఇంకా నెక్స్ట్ డేకి కొంచెం ఫుడ్ చాలా వరకు కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే అలాగే చేస్తాను. నిన్న తిన్నాం కదా, ఈరోజు అంత హెవీగా ఎందుకు బ్రేక్ఫాస్ట్ ఎందుకులే అనేసి జ్యూసెస్ అయితే చేసుకుంటున్నాను. మస్క్ మిలాన్ ఉంటే దాన్ని కట్ చేసి పాలు వేసేసాను. ఇది పిల్లలు కూడా తాగుతారు కాబట్టి షుగర్ వేసాను. నేనైతే షుగర్ వేసుకుని పక్కన ఆఫ్ ఉంది చూసారా ప్లేట్లో, అది నా కోసం చేసుకున్నాను అనమాట. ఈ మధ్య బయట వచ్చిన హనీ కూడా యూజ్ చేయడం వల్ల ఎంత బ్రాండెడ్దైనా షుగర్ వస్తుందంట. ఎందుకంటే అది మనకి ఒరిజినల్ కాకపోవచ్చు, దాంట్లో షుగర్ మిక్స్ చేసి బెల్లం పానకం ఇవన్నీ వేస్తున్నారంట. నా అంటే నాకు తెలిసిన ఆవిడ చెప్పారు, టూ మంత్స్ కంటిన్యూగా ఎర్లీ మార్నింగ్ తేనె వేసుకొని తాగడం వల్ల తనకు షుగర్ వచ్చేసింది. అందుకనేసి నేను షుగరు ఇంకా హనీ కూడా అవాయిడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి లంచ్లోకి ఎగ్స్, మెంతికూర, టమాటో చేసాము. మెంతికూర ఎంత వేసినా చాలా తక్కువ క్వాంటిటీ అవుతుంది. అలాగే కొంచెం టమాటో కూడా యాడ్ చేశాను. అలాగే పప్పు, దీంట్లో మామిడికాయలు, టమాటోలు, దోసకాయ ముక్క ఉంటే ఒకటి వేసాను. పప్పు చేసినప్పుడు ఫ్రిడ్జ్లో ఏదైనా మిగిలిపోయిన కూరగాయలు ఉంటే మాత్రం కంపల్సరీ అవన్నీ వేస్తాను, బాగానే ఉంటుంది. ఏది వేసినా కొంచెం ఉప్పు కారం కరెక్ట్గా వేసి లైట్గా చింతపండు వేసి సరిపోతుంది అనమాట. సగం దోసకాయ ముక్కు ఉంటే దోసకాయ వేసేసాము. అలాగే మామిడికాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి, అంత పుల్లగా లేవు, అందుకే రెండు టమాటాలు కూడా వేసాను. పప్పు మాత్రం టేస్ట్ చాలా బాగా వచ్చింది. డైట్ చేసే వాళ్ళు పప్పు అంటే ఒకరోజు వండుకొని అంటే నెక్స్ట్ డే కూడా యూజ్ చేసుకోవచ్చు మంచిగా ఉంటే. అంటే ఒక రెండు పూటలు తింటే తినే వాళ్ళైతే డైలీ కూడా తినొచ్చు. నేను ఎక్కువ నాకు అంత ఎక్కువ ఇష్టం ఉండదు ఎగ్స్ తినని రోజు, లేదంటే కంపల్సరీ తినాలి అనుకుంటే పప్పు వండుతాను. కానీ అంత ఇదిగా ఉండదు. దీంట్లో దోసకాయ, టమాటో, మామిడికాయ వేసాను. మొత్తానికైతే పప్పు ఉడికిపోయింది. నువ్వెంత వెయిట్ తగ్గావని షార్ట్ వీడియోస్లో, ఫుల్ వీడియోస్లో అడుగుతూ ఉన్నారు. నేను సెవెంటీ టూ ఉండేదాన్ని. అంటే ఫస్ట్ వన్ మంత్లో ఫైవ్ కేజెస్ వరకు ఈజీగా తగ్గుతారు ఎవరైనా సరే. కొంచెం డైట్ స్ట్రిక్ట్గా చేస్తే వన్ మంత్లో ఫైవ్ కేజెస్ అలా ఫోర్ టు ఫైవ్ కేజెస్ అయితే తగ్గుతారు ఈజీగా. ఎవరైనా ఎవరైనా అదే చెప్తారు. నిజంగా కూడా మనకి అది జరుగుతుందన్నమాట. కాకపోతే దాన్ని మెయింటైన్ చేసుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ కేజెస్ తగ్గాలి అనుకున్న వాళ్ళు వన్ మంత్ కొంచెం స్ట్రిక్ట్గా చేస్తే మాత్రం ఈజీగా తగ్గిపోతారు. ఫస్ట్ అది ఫ్యాట్ కరగడం చాలా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత నుండి స్లో అవుతూ ఉంటుంది. నేనైతే సెవెంటీ టూ కేజీస్ ఉండేదాన్ని, ఇప్పుడు సిక్స్టీ ఫోర్కి వచ్చాను. ఈజీగా నైన్ టు టెన్ అంటే నేను చూసుకొని కూడా వెయిట్ ఇప్పుడు one month one and half month అవుతుంది. లాస్ట్ టైం ఖమ్మం వెళ్ళినప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చూసుకున్నాను. దాదాపుగా మేము టూ మంత్స్ కావస్తుంది హాస్పిటల్కి వెళ్ళొచ్చి కూడాను. అప్పుడైతే సిక్స్టీ ఫోర్ ఉన్నాను. ఇప్పుడైతే ఇంకొంచెం తగ్గే ఉంటానని, అంటే మనకి బట్టలు చెప్తాయన్నమాట. మనకి మనం ఇంట్లో వాళ్ళైనా మన డ్రెస్సెస్, బ్లౌజెస్ ఇవే చెప్తూ చెప్తాయి. మీకు కావాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చెక్ చేసుకున్నా మనకి తెలుస్తుంది అనమాట. అంటే నేనంటే మరి మీరు చూస్తూనే ఉన్నారు, ఏమీ తినకుండా, ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేకుండా, ఏమీ యూజ్ చేయకుండా బయటవి ఇంట్లో మనం చేసుకునే ఫుడ్డే, దాన్ని ఇంకా ప్రోటీన్స్, ఫైబరు, క్యాలరీస్ అన్నీ కౌంట్ చేసుకుంటూ తెలుస్తుంది. మెయిన్గా ఏంటంటే మనం ఆయిల్, షుగరు, సాల్ట్, రైస్ ఈ నాలుగు కొంచెం చాలా వరకు అవాయిడ్ చేయాలి. అంటే కొంచెం కొంచెం ఎక్కువ తీసుకోకుండా రెగ్యులర్గా తిన్నట్టుగా కొంచెం తక్కువ. కడుపు నిండగా తినొద్దు, అంటే ఫుల్గా అయిపోయింది పొట్ట ఇట్లా పగిలేలాగా తిన్నామంటారు చూసారా, అలా తినొద్దు. మనకి ఎప్పుడైతే కొంచెం ఇంకా చాలు అని అనిపించినా కూడా తింటాం కదా ఒక్కోసారి టేస్ట్ ఉంటే, అలా కాకుండా మామూలుగా ఇంకొంచెం తిన్నాం కదా చాలు అని రైసు మనం మ్యాక్సిమం తగ్గించడానికి ట్రై చేయాలి. చపాతీ కూడా సేమ్ ఈక్వల్ క్వాంటిటీ దానికి రైస్ లానే ఉంటుంది, కాకపోతే ఎక్కువ తినమని చెప్తాను నేను. తినలేము చపాతీ అయితే అంతే, దానికి దీనికి తేడా. ఒక రెండు చపాతీ, ఎగ్గు, కీరా, క్యారెట్, బాయిల్డ్ వెజిటేబుల్స్ ఏదైనా, ఆమ్లెట్స్ ఇవైతే ఎన్నైనా తినొచ్చు, ఎందుకంటే ప్రోటీన్సే కాబట్టి. బాయిల్ చేసుకుని అయినా, బాయిల్ ఎగ్ ఇష్టం లేని వాళ్ళు ఆమ్లెట్ అయినా వేసుకోవచ్చు నెయ్యితోటి, ఆయిల్ ఎక్కువ వాడకుండా. నెయ్యి తినని వాళ్ళైతే ఇంకా ఆప్షనల్ ఏం లేదు కాబట్టి ఇంకా నూనె వేసుకోవాలి. అలా చేసుకోవాలన్నమాట. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఒకటి రెండు రోజులు ట్రై చేస్తే మనం ఏం తినాలి, ఎలా తినాలి, ఎంత తినాలి అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అంతే. మెయిన్ ప్లేట్ కలర్ఫుల్గా ఉండాలి. ప్లేట్ నిండా రెసిపీ అంటే మనకి ఐటమ్స్ ఉంటాయి కానీ మనం దాంట్లో పెద్దగా వెయిట్ గెయిన్ అయ్యే ఏమి ఉండవు అనమాట. కొంచెం ఎనర్జీ కోసం మనం బ్రేక్ఫాస్ట్ చేయొద్దు అనుకున్నప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ కూడా చేశాను కదా, మన వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. మన వ్లాగ్స్లో ఉన్నాయి చూడండి. చాలామంది కొత్త వాళ్ళు కూడా వచ్చారనమాట, సబ్స్క్రైబర్స్, న్యూ సబ్స్క్రైబర్స్, డైలీ పెట్టండి వీడియోస్ అని. డైలీ పెట్టడానికి ట్రై చేస్తాను, కాకపోతే ఒక్కొక్కసారి కుదరట్లేదు అంతే.
నేను చేసుకునేదైతే నేను అటు ఇటు పని చేసుకుంటూనో ఏదో ఒకటి చేసుకొని తినేస్తూ ఉంటాను. కానీ మీకు ముందు చెప్పినట్టుగా కొంచెం వీడియో షూట్ చేయాలంటే ఇది మాత్రం ఖచ్చితంగా మీకోసమే అనేసి షూట్ చేశాను. నేనైతే నార్మల్గా అట్లా మనం వర్క్ చేసేదానికి వీడియో చేసేదానికి చాలా తేడా ఉంటుంది కదా. ఖచ్చితంగా వీడియో చేసి డైలీ పెట్టడానికి ట్రై చేస్తాను. మొత్తానికైతే మన పప్పు అయితే అయిపోయింది. డైలీ పప్పు తినే వాళ్ళకైతే ఇంకా పండగ అనమాట. అంటే కొంచెం నాలాంటి వాళ్ళకి కొంచెం పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళకైతే కొంచెం ఇది, కానీ నేను కూడా ఈ మధ్య బాగానే తింటున్నాను. ఇది వచ్చేసి లంచ్ అనమాట. ఎగ్గు, ఆకుకూర, చపాతీ ఒక రెండు, పప్పు, కీర, క్యారెట్, ఇంకేదైనా ఎక్స్ట్రా కర్రీస్ ఉంటే కర్రీస్ తోటి మనం ఎన్ని కర్రీస్ అయినా ఎంతైనా తినొచ్చు. మెయిన్ ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ తినాలనుకుంటే కొంచెం ఉప్పు కారం తగ్గించి వేసుకొని క్వాంటిటీ ఎక్కువ వేసుకోవాలి కర్రీని. అంతే. నేను ఆయిల్ లేకుండా కాల్చుకున్నాను. పక్కన ఆయిల్ ఏమో మా వాళ్ళకనమాట. కొన్ని కొన్ని నేను తినేవి కూడా తింటారు వాళ్ళు. అంటే అందరూ తినేవి తింటాము, కాకపోతే క్వాంటిటీ కొంచెం తక్కువ తింటాను. వాళ్ళ కోసం అయితే నేను కొన్ని కొన్నిసార్లు సపరేట్గా చేసుకోవాల్సి వస్తుంది. కొన్ని ఏమో అందరు ఇంట్లో తినేవాళ్ళు కూడా వాళ్ళు తినేలాగా కూడా చేస్తాను అనమాట. ఇది వచ్చి ఈవినింగ్ లంచ్ అయిపోయింది. చపాతీ, పప్పు, ఎగ్గు, ఆకుకూర, క్యారెట్, కీరాతోటి అయిపోయిందనమాట. ఇదేమో ఈవినింగ్ ఆకలేస్తుంది కదా, కంపల్సరీ ఆకలేస్తుంది. మనం క్వాంటిటీ తక్కువ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా స్నాక్స్ అని బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏది స్కిప్ చేయొద్దు. నేను ముందు చెప్పినట్టుగా ఏదైనా మీరు ముందు రోజు హెవీగా తిన్నారనుకుంటే, oil, non veg, deep fry ఇదంతా తిన్నారనుకుంటే నెక్స్ట్ డేకి ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలి. తినకుండా మ్యాక్సిమం ఉండాలి. అంటే లిక్విడ్ తోటి జ్యూసెస్, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఇలాంటివి ఉండగలిగితే ఉండండి. లేదంటే ఉండలేని వాళ్ళైతే కనుక కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. ఒక దోశ లేదంటే టూ ఎగ్స్ అలాగ తీసేసుకుంటే సరిపోతుంది. నేను ఎవరిని బలవంతంగా చేయమని చెప్పట్లేదు, మీరు అడుగుతున్నారు కాబట్టి నేను తినేది మీకు చూపిస్తున్నాను అంతే. చాలామంది కామెంట్ పెడుతున్నారు, మీకు తెలుసా, మీకు ఐడియా ఉందా, మీరేమన్నా డాక్టరా అని. నేనేం డాక్టర్ అని మీకేం చెప్పలేదు. కాకపోతే నేను నేను చేసే వీడియోస్ చూసి రెగ్యులర్గా నేను పెట్టాలని ఏం పెట్టలేదు. చాలామంది మాకు కూడా యూజ్ అవుతుంది పెట్టొచ్చు కదా అని చాలామంది కామెంట్స్ అలా, చాలామంది ఏం కాదు ఒక్కరే అనుకుంటా, నిన్ననో మొన్ననో వీడియోలో పెట్టారు. అయినా నేనేం అంతగా ఏం పట్టించుకోలేదు. అసలు నేను కామెంట్స్నే పట్టించుకోను, నెగిటివ్ కామెంట్స్ని అసలు పట్టించుకోను. పాజిటివ్ అయితేనే మీరు చెప్పింది ఏదైనా, నేను చెప్పింది ఏదైనా ఫాలో అయితే చిట్కా మీకు నచ్చితే మీరు ఫాలో అవుతారు, వర్కౌట్ అయిందని కామెంట్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగని మీరు చెప్పింది కూడా నాకు ఏదైనా సజెషన్స్ కావాలన్నా కూడా నేను వీడియోలో ఖచ్చితంగా అడుగుతాను. అంటే రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కదా. మీరు కూడా మంచి మంచి సలహాలు ఇచ్చినప్పుడు నేను కూడా దాన్ని ఖచ్చితంగా పాటిస్తాను. చాలా వరకు కూడా ఇంట్లో అయినా ఏదైనా ఫుడ్ విషయంలోనైనా దేంట్లోనైనా సరే ఖచ్చితంగా ఫాలో అవుతాను. అది మీకు చేసి కూడా చూపిస్తాను వీడియోలో. నేను ఇంకా అది కంటిన్యూ కూడా చేస్తాను అనమాట. ఇది వచ్చేసి ఏబీసీ జ్యూస్. ఇది మనకి బ్లడ్ కోసము యూజ్ అవుతుంది, అలాగే స్కిన్ గ్లో కోసము, ఇంకా ఆకలి లేకుండా ఆ టైంకి మనం ఏవి తినకుండా లిక్విడ్ ఫుడ్ తీసుకోవాలనుకుంటే అది క్యారెట్, బీట్రూట్, ఇంకా వెజిటేబుల్స్ కాబట్టి ఇంకా మంచిది హెల్త్కి. యాపిల్ కూడా వేసాము. మెయిన్ స్కిన్ మనకి డల్గా అవ్వకుండా డైట్ చేసినప్పుడు మెయిన్ ఫస్ట్ అందరు అంటారు, అది ఇంకా మన ఫేస్లో నుంచే స్టార్ట్ అవుతుంది ఫ్యాట్ అనేది కరగడము. కాబట్టి కొంచెం డల్గా అనిపిస్తుంది, కొంచెం ఫేసే ఫస్ట్ పీక్కపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. సన్నగా అవ్వడము కొంచెం ఇలాగా అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలాంటివి జ్యూసెస్ తాగినప్పుడు కొంచెం ఫేస్ బాగుంటుంది, గ్లో వస్తుంది, ఎనర్జీ వస్తుంది. ఇలాగ జ్యూస్ చేసుకొని తాగాలి. ఇది మా దీవెనమ్మ కూడా తాగుతుంది అనమాట, మా పాప. అందుకనేసి టూ గ్లాసెస్ చేశాను, కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తాను అనమాట, తనకు కూడా ఇష్టము. ఒక్కొక్కసారి కీరా యాడ్ చేస్తాను, ఒక్కొక్కసారి బనానా వేస్తాను, ఒక్కొక్కసారి యాపిల్ వేస్తాము, మనకు నచ్చిన ఫ్రూట్ ఏదైనా. ఇంకా వాటర్ మిలాన్, బీట్రూట్, క్యారెట్ వేసి కూడా చేస్తాను. మనం ఏది తాగగలుగుతామో ఏదైనా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఏదైనా ఎంతైనా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు వాటి వల్ల. ఇదైతే ఈవినింగ్ అనమాట. మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి. నేను ఇలా చేస్తున్నాను చెప్తున్నాను అంతే, పదే పదే నేను ఎవరిని ఏది ఫోర్స్ చెయ్యట్లేదు. ఇది మాత్రం ఖచ్చితంగా మనం వడకట్టుకునే తాగాలి, లేదంటే దగ్గు లాంటివి కొంచెం అలా వస్తూ ఉంటుంది. ఎందుకంటే జ్యూస్ అలాగే మొత్తం సపరేట్ చేసాం కదా మనం మిక్స్ చేసినప్పుడు, అలా చేస్తే కొంచెం దగ్గులాగా వస్తుంది, గొంతు పట్టేసినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వడకట్టుకోవాలి. ఇందులో కొంచెం తేనె వేస్తున్నాను మా దీవెనకి. నెక్స్ట్ ఒక గ్లాస్లోనేమో ప్లెయిన్గా నేను తాగేస్తాను. అది చూడడానికి అస్సలు బాగోదు. ఫస్ట్ ఎవరు నిన్న కామెంట్ పెట్టారు, అసలు తాగబుద్ధి అవ్వట్లేదు అక్క బీట్రూట్ క్యారెట్ అని. స్టార్టింగ్లో అలాగే ఉంటుంది, వామిటింగ్ వచ్చినట్టుగా ఉంటుంది. నేను ప్రెగ్నెన్సీ టైంలో బ్లడ్ లేకపోయినా నాకు బాటిల్స్ ఎక్కించారు, కానీ అప్పుడు తాగితే నాకు వామిటింగ్, మామూలుగానే ప్రెగ్నెన్సీ టైంలో వామిటింగ్ వచ్చినట్టుగా ఉంటుంది ఫుడ్ ఏదైనా తినాలంటే. అప్పుడు బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేసిస్తే కొంచెం ఎట్లనో అనిపించేది. అందుకనేసి నేను అది అప్పటి నుంచి ఇప్పటి వరకు తాగడం మానేశాను. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలని ఎప్పుడైతే పట్టుబట్టి కూర్చున్నామో అప్పటి నుంచి అలవాటు చేసుకున్నాను. దాదాపుగా ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ దాటిపోయింది, అలవాటు అయిపోయింది. ఇంకా కళ్ళు మూసుకొని ముక్కు మూసుకొని తాగేయడమే. నార్మల్ జ్యూసెస్ కంటే అది కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. ఇంక ఇవి వచ్చేసి నైటే బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్స్, కిస్మిస్, అంజీరు అన్నీ వేసి నానబెట్టాను, ఎండు ఖర్జూర కూడాను. ఈ వాటర్ కూడా యూస్ చేస్తాను. ఫస్ట్ మనం నానబెట్టేటప్పుడే వాటిని వాష్ చేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ వేసుకొని వాటర్ మళ్ళీ నానబెట్టుకోవాలన్నమాట. వాటితో పాటు అన్నిట్లో మిక్సీలో వేయాలి. ఆల్రెడీ పెద్ద మిక్సీ జార్ ఉంది కదా, అది తీసుకున్నాను, కానీ ఇంకా వాష్ చేయలేదు, దాంట్లో వేరే జ్యూస్ చేశాను, అది అలాగే ఉండిపోయింది, అందుకే ఈ మిక్సీలో వేస్తున్నాను. దీంట్లో కూడా ఒక యాపిల్ యాడ్ చేస్తాను, లేదంటే బనానా, కొంచెం పాలు. ఇంకా షుగర్ ఏం వేయను, ఆల్రెడీ ఫ్రూట్స్ స్వీటే, పాలు స్వీటే, డ్రై ఫ్రూట్స్ స్వీట్గానే ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది ఇది. డైలీ రెండు మూడు పూటలు తాగున్నా తాగుతాను నేను, చాలా ఇష్టము. ఇంకా మనకి పొట్ట అయితే ఎంత టైట్గా ఉంటుందంటే కనీసం మన బ్రేక్ఫాస్ట్ కూడా చేయకపోయినా ఇది ఒక గ్లాస్ తాగితే లంచ్ టైం వరకు వన్ టూ వరకు కూడా అంత ఎనర్జీ ఉంటుందన్నమాట. ఎంత వర్క్ చేసినా ఆకలి అనిపించదు, అంత శక్తిని ఇస్తుంది. ఇంకా హెల్దీ కూడా కాబట్టి మనం ఎంతైనా తాగొచ్చు. నైట్ టైం కూడా మీరు ఒకవేళ ఇంకొంచెం ఎక్కువ హెవీగా ఉన్న వాళ్ళైతే వెయిట్ ఇది తాగేసి పడుకుంటే సరిపోతుంది. షుగర్ కానీ హనీ కానీ ఏం యాడ్ చేయొద్దు. మీకు ఒకవేళ తాగలేము అనుకుంటే కొంచెం హనీ వేసుకోండి అంతే. మళ్ళీ కొంచెం పాలు, కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసాను అనమాట. ఇది స్మూతీ లాగా వస్తుంది, కొంచెం చిక్కగానే ఉంటుంది ఇది. మీకు కావాలనుకుంటే పైన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. దీంట్లో నానబెట్టిన సబ్జా గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకుంటే ఇంకా ఎనర్జీ. ఇంకా నైట్ టైం డిన్నర్ అయితే ఇది పెసరపప్పుతోటి పొంగల్ చేసాము. కిచడీ అంటే వేరు, ఇది ఓన్లీ పెసరపప్పు బియ్యం నెయ్యిలో వేయించేసి వాటర్ వేసి మిరియాలు ఇవన్నీ వేసి ఉడికించేసాము. ఇది రెడీమేడ్గా చేసింది కూడా ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవడానికి. మీకు కావాలంటే వీడియోలో చేసి చూపిస్తాను. ఇంకా అన్నీ సపరేట్గా వేయించకుండా అన్నీ ఒకసారి ఫ్రై చేసుకొని డబ్బాలో పోసుకున్నామంటే అన్నంలాగా వండుకోవడం, సాంబార్ వేసుకొని తినడమే. చాలా లైట్గా ఉంటుంది ఇది, కొంచెం తిన్నా మనకి సరిపోతుంది అనమాట. ఇంకా అది సాంబార్ చేసాము కదా నిన్న, అది చూపిస్తున్నాను మీకు. సాంబార్లో వేసుకుని తింటే బాగుంటుంది, లేదంటే టమాటో చట్నీ అయినా. ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. ఇలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడాను పేరు పేరున చాలా thank you so much. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you so much అండి. ఫైనల్గా అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఒక డైట్ వీడియోతోటి రేపు కలుసుకుందాం. మ్యాక్సిమం ట్వెల్వ్ ఓ క్లాక్ పెట్టడానికి ట్రై చేస్తాను. చూడండి, డైలీ ట్వెల్వ్ ఆరు ట్వెల్వ్ ఫైవ్ ట్వెల్వ్ టెన్ ఆ టైం అవుతుంది. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళి వర్క్ చేసుకొని వీడియో ఎడిటింగ్ చేసి ఆ టైం చేసేసరికి ఈజీగా ఆ టైం అయిపోతుంది.